మీ అందరు మానిటర్ చేయలేక నేను చూస్తున్నాను నాక్కొని అదే అంటాను అసలు ఏం నువ్వు చేసే పని నేను బ్రతకలేవరా ఇంకా గాడు సంభా వింటున్నారు వచ్చింది దగ్గర తప్పు నా కొడుకు

మీ అందరు మానిటర్ చేయలేక నేను చస్తున్నాను నా అక్క అంటాను అసలు ఏం నువ్వు చేసే పని నేను బ్రతకరెవరాడుతున్నాను సంబంధింటున్నాను వచ్చిన దగ్గర తప్పు నా സ്കോൾസ് നീ നീ കണ്ട പെറ്റിൻ ക പുറ്റിണ്ട ചട്ട മാ കൊടുപ്പൻ ചട്ട കൊട്ട പോട്ടി കൊടി ഐഷാ ലേസ്തോ ദേനെ മാക്കിയാ അടുക്കുനെ തങ്ക് ആടര സോന്നെ ഒട്ടി തലസ്സ് നോട്ട് പറയി പേരോ